స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన అంతర్జాతీయ ఎకనామిక్ సంబంధించి ఒక అంతర్జాతీయ వేదిక మీద ఆంధ్రప్రదేశ్ ఏం సాధించింది అనే చర్చ. నిజంగా ఎంఓఏలు కుదుర్చుకొని పెట్టుబడులు ఆహ్వానించాం, సాధించుకొని వచ్చుంటే అన్ని పార్టీలు కూడా దాని గురించే మాట్లాడేవి, దాని గురించే చర్చించేవి, కూటమి క్రెడిట్ చెప్పేవి. కాకపోతే ఏమీ లేకపోవడం, జస్ట్ మాటల వరకే అక్కడ పరిమితం కావడం, ఎంఓయూలు కుదరకపోవడంతో ఈ పెట్టుబడుల వ్యవహారంతో ఇప్పుడు వ్యవహారం పైన కూటమిలోని Janasena, బీజేపీ నాయకులు మౌనంగానే ఉన్నారు. పెద్దగా ఎవరూ స్పందించట్లేదు. వాస్తవానికి దావోస్కి వెళ్తూ వెళ్తూ Chandrababu దీని మీద క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలని, ప్రజలకు పెట్టుబడుల గురించి వివరించాలి అనేది కూడా మొదట్లో చెప్పుకొచ్చారు. అలాగే ప్రభుత్వానికి గ్రాఫ్ పెరుగుతుందని కూడా అంచనా వేసుకున్నారు. అందుకే అప్పట్లో అందరూ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. కానీ దావోస్ సదస్సుకి వెళ్ళి మూడు రోజులైనా సరే రాష్ట్రంలో ఒక్క కూటమి నాయకుడు కూడా దీనిపై చర్చించడం లేదు, స్పందించలేదు. ఆ పర్యటన పూర్తయిపోయినా, ఎందుకంటే అక్కడ ఇంకా ఒప్పందాలు ఏం కుదుర్చుకోలేదు, పేపర్లో రాతలే తప్ప చివరికి ఏం లేదు. అందుకే మీడియా ముందుకు కూడా ఎవరు రాలేదు. దీంతో ఇంకా పెట్టుబడులే రానప్పుడు ఇంకా క్రెడిట్ ఎవరి ఖాతాలో వేసుకోవాలి, అది కూడా ఒక అయోమయమే. పెట్టుబడులు ఆహ్వానించడం ద్వారా అయితే అందరికీ మేలు జరుగుతుంది అని Chandrababu గారి ఆలోచన. ఆహ్వానం వరకు అయితే అయింది. అయితే కూటమిలోని కొందరు మాత్రం తమకు ఎలాంటి క్రెడిట్ కూడా లేకుండా పోతుందని, ఇప్పుడు తాము దీనిపై స్పందిస్తే అయాచితంగా టీడీపీకి మేలు చేసినట్టు అవుతుందని కూడా బీజేపీ నాయకులు కూడా Janasena లోని కొంతమంది నేతలు ఆఫ్ the record మాట్లాడుకుంటున్నారంటే అందుకే వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే ఇంకా టీడీపీకి క్రెడిట్ కట్టబెట్టడం ఇష్టం లేదు. వెళ్ళింది అందరూ టీడీపీ మంత్రులే టీడీపీ మంత్రులే. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం హోదాలో తీసుకెళ్లొచ్చు, కానీ తీసుకెళ్లేదు, ఆయన శాఖలకు అందులో సంబంధించినవి కాదు అని చెప్పడం కూడా ఒక మాట. ఒకవేళ అలా వెళ్ళి ఉంటే మేబీ <coughs> అది Janasena వాళ్ళు ప్రచారం చేసుకుని ఉండేవారేమో. ఇక బీజేపీ నుంచి కూడా ఎవరు లేరు, బీజేపీ నుంచి ఉన్న ఏకైక మంత్రి ఒకే ఒక మంత్రి కాబట్టి. సో ఇప్పుడు టీడీపీకి చెందిన వారితోనే Chandrababu తనతోనే తీసుకెళ్లారు కాబట్టి అది కూడా ఒక ఆవేదన. ఏదేమైనా మొత్తానికి నాలుగు రోజులు అయిపోయినా అయిపోయినా సరే ఇప్పటివరకు రాష్ట్రంలో ఆ తరహా ఊపు తెచ్చే ప్రకటన ఏమి రాలేదు. అందుకే ఆ క్రెడిట్ విషయంలో ఎవరు కూడా మాట్లాడలేదు. అలాగని క్రెడిట్ టీడీపీకి దక్కుతుందేమో అని మిగిలిన పార్టీ నాయకులు కూడా సైలెంట్గా ఉండడం ఇక్కడ గమనించాల్సిన విషయం.